చేస్తాం ఇన్ని రోజులు ఒక రకంగా పోయినాం కానీ ఇక తప్పేటట్లు ఇప్పుడు ఎవరితోనైనా సరే కొట్లాడతాం తెలంగాణ కోసం భయపడం ఏందాకైనా పోతాం ఈ కొండ మీద గోపైనా సరే కొట్లాడతాం తప్ప ఇక్కడ ఇక్కడేమి ముఖాలు చూసేది కానీ ఇంకోటి కానీ నైసిటీస్ ఏమి లేవు దేర్ ఇస్ నో నైసిటీ ఎట్ ఆల్ వీల్ ఫైట్ డెఫినెట్గా ఫైట్ చేస్తాం ఎందుకంటే రక్షించుకోవాలి రాష్ట్రం యొక్క హక్కులు రక్షించుకోవాలి నీళ్ళు రక్షించుకోవాలి రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు రక్షించుకోవాలి ఈ విధంగా ఇప్పుడు మా కళ్ళ ముందు జరిగినటువంటి దీనిలో ఈ ఈ దుర్మార్గంలో ఎట్ట మౌనం పాటిస్తాడు కేసీఆర్ ఎందుకు మౌనంగా ఉంటాం ఎవరి కోసం ఉంటాం ఎందుకోసం ఉండాలి కాబట్టి అరాకిరి ముచ్చట్లు కావు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు ఆల్తూ ఫాల్తు కూతలు కూసి ఏదో చేస్తామంటే అది జరిగేది కాదు జరగనియం రెండవది ప్రభుత్వం కూడా సర్వభ్రష్ట ప్రభుత్వం సర్వముల భ్రష్టమైంది మేము చెప్తా బీజేపీ కథ కూడా చెప్పింది ఎందుకు చెప్పా డెఫినెట్గా చెప్తాము అరే నువ్వు మా ఇంట్లోకి మాకు మా దోసుకపోతే అని నాకు అర్థం నువ్వు వేలైతుంది ఏమైనా ఉండొచ్చు కాక ఏమైనా ఉండకపోవచ్చు కాక నీ జేవ్ పై పెట్టి పైసలు కూర్చుంటా అని ఊపుకుంటామా సాధారణ గంట అయితే కొట్లాడతాం కదా యాక్చువల్లీ ఒక పద్ధతిలో ఈ రాష్ట్రం ఒక క్రమ పద్ధతిలో మంచిగా ముందుకు పోతూ ఉంటుంది సంక్షేమం విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ పారిశ్రామికీకరణలో కానీ ఐటీ రంగంలో కానీ క్రైమ్ తగ్గించడంలో కానీ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో కానీ ఒక మంచి పద్ధతిలో పోతూ ఉండే ఇవాళ ఏందండి జంట నగరాలలో పట్టభగాలు నడి రోడ్డు మీద హత్యలు జరుగుతున్నాయి అడిగే దిక్కు లేదు మనభంగాలు జరుగుతున్నాయి రేపులు జరుగుతున్నాయి ఎన్సిఆర్బీ రిపోర్ట్ ప్రకారంగా ట్వంటీ పర్సెంట్ క్రైమ్ రేట్ పెరిగింది తెలంగాణలో పీస్ఫుల్ స్టేట్ ఉండే ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండే అవన్నీ ముఖ్యమైపోతున్నాయి ఇలా తెలంగాణలో చూస్తున్నాం మేము మనం పాటించడానికి చూసుకుంటూ గమనించుకుంటూ రికార్డు చేసుకుంటూ అని చర్చ చేస్తున్నాం ఎప్పటికప్పుడు పెరిగిపోయినాయి వాగ్దానాలు ఏంటంటే వీళ్ళు చేసినాయి మంచిగున్న ప్రజలను మాకు ఓటేసే ఉద్దేశంలో ఉన్న ప్రజలను పచ్చి అబద్ధాలు టెంప్ట్ చేసి మోసం చేసి ఈ రాష్ట్ర ప్రజానికి కానీ మోసం చేసి దొంగ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి అర్రాసు పాటలు వాడినట్టు వాడినండి వేలం పాట వాడినట్టు కేసీఆర్ పదివేలు ఇత్తడు రైతు బంధుకు మేము పదిహేను వేలిస్తాం మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇత్తాం కేసీఆర్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తాడు మేము తులం బంగారం కల్పిస్తాము మీరు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఆపున్రీ ఇదే ప్రభుత్వం మీద చెప్పినటువంటి మాటలు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఆగిపోను మీరు నవంబర్లో వేసుకునే బదులు డిసెంబర్లో వేసుకుంటే తులం బంగారం కూడా వస్తుంది ఉపన్యాసాలలో చెప్పినండి దగ్గర ఉన్నాయి ఆ క్యాసెట్లని ఇంకేం చెప్పిండ్రు పెన్షన్ తీసుకునే ముసలి వాళ్ళు ఎవరు ఉన్నారో నవంబర్లో తీసుకోకుండా డిసెంబర్లో నాలుగు వేలు వస్తుంది తెల్లారే ఇంకేం మాట్లాడిండ్రు ఏంటి అది రెండు లక్షల అను నరికిండ్రు ఉరుకుండ్రి ఉరుకుండ్రి బ్యాంకుల పంట పోయి జల్దీ తెచ్చుకోండి ఇది ఒక్కటి కాదు అట్లా అర్రాసి పాడవాడినట్టే చివరికి విద్యార్థులకు పాపం పేద విద్యార్థులకు ఇండియా ఒక స్కూటీలు కాదా బాబు శానుని శాంతానం తెలుసు నాలుగు వందల ఇరవై ఉన్నాయి చాలా ఉన్నాయి నేను కొన్ని హైలైట్ చేసి చెప్తున్నాను టెంప్ట్ చేయడంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇండియా మొత్తంలో ఎక్కడ చేయరండి మేము మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ సమ్మిళితమైన అభివృద్ధి మేము ముందుకు పోయినాం ఏక ఇట్లా ఏకపక్షంగా ఏకోన్ముఖంగా పోలే మేము ఆల్ ఫ్రంట్స్ కవర్ చేయాలని చూసినాం పేద పేద పిల్లలు ఉంటారు వాళ్ళకి పాపం విదేశీ విద్య లేక లేక సీట్ వస్తుంది చదువుకోవాలని ఆశపడతారు పోలేదు వ్యక్తిగతంగా మమ్మల్ని అడిగితే మేము పార్టీగతంగానూ వ్యక్తిగతంగానో చేసేది కొత్త వేరు పాలసీగానే ఎందుకు చేయకూడదని చెప్పి ఆలోచించి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చింది ఎస్సీ ఎస్టీ పిల్లలు పోతే వాళ్ళకి అంబేద్కర్ పేరు అని పెట్టినాం బీసీ అబ్బాయిలు అమ్మాయిలు పోతే వాళ్ళకు జ్యోతిబా పూలే అని పేరు పెట్టినాం రకరకాలుగా మొత్తం మీద వాళ్ళకి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినాం అంటే ఎట్లాంటి ఇష్టం వచ్చినట్టు అది కూడా పెంచుతాం కేసీఆర్ పది లక్షలు ఇస్తాం మేము పన్నెండు లక్షలు ఇస్తాం దళిత బంధు ఇటు ఎన్ని అండి ఇష్టం వచ్చిన అంటే నోటికి మొక్కాలిగా అది కూడా వంద రోజుల లోపలనే ఇస్తాం ఆ కార్డులు వంచుడు శతకాలు పెట్టి బాండు సంతకాలని ఇంటింటి కార్డులు వంచి మొత్తం శడకోపం పెట్టారు దిక్కుమాలను దరిద్రమంతా నెత్తిన పెట్టి కంప్లీట్ ప్రజలను టెంప్ట్ చేసి ఇలా వడ్లు కొండలేరండి సన్నాలు మొత్తం వడ్లు ప్రతి ధాన్యానికి లిస్టు పెద్ద లిస్టు శాంతమైనంత లిస్టు ఇక కందులకింత మినుముల కింత పసుపు కింద పప్పుకింత మక్కదొన్నకింత అన్నిటికీ అయి బోనస్ అన్నిటికీ ఏవి దేనికి దిక్కు లేదు పత్తి కొనే దిక్కు లేదు వడ్లు కొనే దిక్కు లేదు ప్రైవేట్గా అమ్ముకుంటారు దోపిడీ గురే అమ్ముకుంటారు పాపం ఏడ్చుకుంటూ కన్న నీళ్ళు కుక్కుంటారు చివరికి వస్తే యూరియా సప్లై చేసే తెలివితేటలు లేవానండి మా గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు గ్రామాలలో ఒక ఆటో రిక్షా డబ్బులు ఇచ్చి పది బస్తాలు తెచ్చి బాబు అంటే తెచ్చి పడేసిపోతుండే వాడు పొలం కాడ ఇవాళ రైతులు రోజుల తరబడి గంటల తరబడి చెప్పులు పెట్టి బీఆర్ఎస్ లేకముందు చెప్పుల లైన్లు ఉండే బీఆర్ఎస్ ఉన్న రోజులు చెప్పుల లైన్లు మాయమైనవి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ రాగానే మళ్ళీ ఇప్పుడు చెప్పుల లైన్లు స్టార్ట్ అయిపోయినాయి వరుస పెట్టి మళ్ళీ ఇప్పుడు ఏందో యాపో బోపో తెచ్చిండ్రు అది ఒత్తితే నడచలేదు పిక్తలేదు అది ఈ ఎరువు బస్తాకు యాప్ ఎందుకు అర్థం కాదు ఇంకా ఆ యాప్లో కూడా నేను నాకు ఇవ్వడు నాకు పూర్తిగా తెలియలే నేను రాత్రి కూడా చెప్పే ఆ యాప్లో ఏముంటుందట ఇప్పుడు నేను నాకు పట్టుందా అది ఎన్ని మాటలు ఇస్తారట సపోజ్ నాకు మూడు ఎకరాలు ఉంది మూడు ఎకరాలు ఉంటే ఎకరానికి రెండు బస్తాలు చొప్పున మూడు సార్లు ఇస్తారట అది అంటే మూడు సార్లు పోవాలి ఆడికి పోవాలో నాకే తెలియదు మొట్టమూల యాపే దొరక కాలబెట్టి అది ఏదైనా చదువుకున్న పూర్ణి పెట్టుకొని విని పట్టుకుని తిప్పలా వాడదామంటే కూడా యాప్ ఒత్తితే ఏం కనబడుతుందట యాప్ ఒత్తితే ఏం అట గోదా ఏ గోదాములో ఎరువులు అని చెప్తారట అంటే ఇలా గజ్వాళ్ళలో చెప్తారు రేపు సిద్దిపేటలో చెప్తారు ఎల్లుండి సిరిసిల్లా చెప్తారు ఏ గోదామ పోవాలి ఇంతకైనా జోకు ఉంటుందా రైతులకు మండల కేంద్రంలో ఎరువుల దుకాణం ఉంటుంది తప్పితే వాళ్ళ తాలూకా కేంద్రంలో ఉంటుంది రైతులకు ఎక్కువ వాళ్ళ సాగుకారు ఉంటాడు ఇచ్చినోడు ఉంటాడు అప్పించేటోడు ఉంటాడు మనం బాగా విస్తరించినమ్మా నేనేమంటున్నాడు ఏడు వేల ఒక వంద కొనుగోలు కేంద్రాలు పెట్టినాం కదా వాళ్ళ ఊళ్ళో పోయి కొన్నాం కదా ధాన్యం నెత్తిన పెట్టుకుని వాళ్ళ అంగడికి వచ్చి ఈ మార్కెట్ అనేది కూడా బంద్ చేసినాం కదా అసలు రైతు మన పరిపాలన ఉండే కదా కంప్లీట్గా ఆ మొత్తం సాప్ పట్టేశారు అప్పుడు అరాసి పాడలు వాడి రెండుసార్లు రైతు బంద్ ఎక్కువ కొట్టిండ్రు పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని రెండు నెలల పెన్షన్ కొట్టినారు చాలా భయంకరమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చింది రాష్ట్రంలో ఇంత దిక్కుమాలిన కథ నిరుద్యోగ వృత్తిస్తాము ఇవాళ మొక్కాల ఎన్ని అసలు హామీలు నిరుద్యోగ వృత్తిస్తాము తోకా ఇస్తాము నోటిఫికేషన్లు ఇస్తాము జాబ్ క్యాలెండర్లు ఇస్తాము విద్యా భరోసా కార్డు ఇక వాడు చూసి వాడు అడ్డంపడే అయితే ఒకటే సృజనం ఇప్పుడు జరిగింది ఏంది టెంప్ అయిపోయినరు ఏమైందంటే యాక్చువల్లీ ఫ్యాక్ట్ ఏంటంటే ఇదే తెలంగాణ భవన్లో ఎన్నికలకు పోతున్నాం టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్నికల కమిటీ హామీల కమిటీ ఒకటి ఉండే మేనిఫెస్టో కమిటీ అది రాస్తాను దానిలోకి ఇద్దరు రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు కూడా ఉండేటప్పుడు ఒక సందర్భం వస్తే నేను అడిగినా అసలు మనం పెన్షన్ ఎందుకు ఇస్తాం ప్రజలకు వై యు గివ్ పెన్షన్స్ ఎట్ ఆల్ ఎందుకు ఇవ్వాలి అసలు దానికి ఒక పరమార్థమో పర్పస్ ఉందా అగాధం వాటికని ఇట్లా మంచి పెట్టుడు ఏంది అసలు మీ ఉద్దేశం ఏంటి సార్ అన్నారు అనుకోకుండా దురదృష్టవశాత్తు కొందరు డెస్టిట్యూట్స్ అవుతారు కొందరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అవుతారు ఇలా మంచిగానే ఉన్నాం ఏమో ఏదైనా ఒక యాక్సిడెంట్ అయితే కథం తెల్లారు మనం కలంగా అయిపోతాం కదలలేని పరిస్థితికి వచ్చేస్తాయి రకరకాలు ఉంటాయి వృద్ధాప్యం వస్తే పాపం వాళ్ళ పిల్లలు చూసిరి చూడకపోయి కొంతమంది పట్టించుకుని లేని వాళ్ళు ఉంటారు అట్లాంటి వాళ్ళకు అనాహతలకు ఆర్ఫన్స్కు డిస్టిట్యూట్స్కు విధి వంచితులకు ఇచ్చేది పెన్షన్ అది ఎందుకు అది ఒక పరమార్థం ఉండాలి వాళ్ళు బిర్యానీ తినకున్నా పెద్ద గందరగోళం లేకున్నా కనీసం రెండు పూటలు పప్పు పచ్చి పులిసినంత అన్నం తిని వాంజార వాడు ఆ ఉండామేరకు ఇవ్వండి అని చెప్పినాం అప్పుడు ఆయన గోయల్ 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 షాప్ అని ఉండే ఐఏఎస్ సార్ ఆయన ఉప్పు కింత పప్పు కింద అని అన్ని రేట్లు లెక్క పెట్టి ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే సరిపోతుంది సార్ ఆయన నేను కావాలకి ఇచ్చేటందుకే కోర్షి చేయాలి నా వరకు ఒక థౌసండ్ రూపీస్ పెట్టు కథ ఎందుకు ఆయన థౌసండ్ చేసాం దేనికన్నా కానీ థౌసండ్ రూపీస్ చేసినాం ఫస్ట్ సెకండ్ టర్మ్ నేను ప్రకటించాను మళ్ళీ మేము గెలిపించుకోని ఈసారి గెలిస్తే వెంటనే టూ థౌజండ్ రూపీస్ చేస్తామని చెప్పాను మొదలు థౌసండ్ అన్నవి కూడా అడగలే మాంతరం మేమే షూమోటోగా మాట్లాడి చెప్పి డే వన్ గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ క్యాబినెట్ని డిసైడ్ చేసి థౌజండ్ రూపీస్ పెట్టాం టూ హండ్రెడ్ టు థౌజండ్ థౌజండ్ టు టూ థౌజండ్ ఆల్సో ఫస్ట్ మంత్ని సెకండ్ టర్మ్లో మా గవర్నమెంట్ వస్తే ఫస్ట్ మంతే ఏ మంత్లో గవర్నమెంట్ వచ్చినా అదే మంత్లో టూ టూ థౌసండ్ రూపీస్ చేసినాం జనానికి అందించినాం జనం కూడా ఏమనుకున్నారు కేసీఆర్ రెండు అన్నప్పుడు నాలుగు అన్నగా ఇతడు కావచ్చు టెంప్ట్ అవుతాడు పాపం సహజంగా పేదవాళ్ళు కదా లేని వాళ్ళు కాబట్టి మనది కాదు సబ్జెక్ట్ అది కాదు కదా ఈయన రెండిచ్చిండు కదా రెండు వందల రెండు వేలు చేసిండు ఈ తప్పని నాలుగు వేలు చేస్తాడేమో అనే ఆశలో మా కోటేశ్వర ఉద్దేశం ఉన్న ప్రజలు కూడా ఈ మాయాల పడి పాపం టెంప్ట్ అయిపోయి గోలుమాలు అయిపోయి ఓట్లు వేసండ్రు ఇలా తలలు బాదుకుంటున్నారు తిడుతున్నారు భయంకరమైన మరి తిరుగులు తిడుతున్నారు నిన్న నేను హైదరాబాద్ వస్తున్నాను నిన్న నిన్న నేను ఫామ్ నుంచి బయలుదేరి వస్తుంటే ఒక పది చోట్ల ఫ్రామ్ చెప్తున్నాను టెన్ ప్లేసెస్లో పక్కపండి వచ్చి ఒక కార్లో కూర్చున్నాడు రెండు స్టీరింగ్ ఇచ్చి పెట్టి రెండు చేతులు మీకు పెట్టిండు బాస్ మళ్ళీ మనం జల్దీ రావాలి మనమే వస్తున్నాం నెక్స్ట్ మనమే అని దుంకుతున్నాడు ఆ మోటర్ మోటార్ మోటార్ పై వేస్తు వాడు పక్క పన్న రుమన్నా పక్క వచ్చి వాడు వచ్చి నెక్స్ట్ సార్ మనమేసారి వచ్చేస్తున్నాం పోతుండ్రు హైదరాబాద్ సిటీలో అనేక ప్లేసెస్ కనీసం ఒక పది పన్నెండు ప్లేసెస్లో అటు చెప్తున్నారు జనం అది దేనికి సంకేతం మీ మీద ప్రజలు విశ్వాసం కోల్పోతున్నారు రోజు రోజుకు మీ చర్యల వల్ల మీ పిచ్చి పనుల వల్ల ఇంకోటి ఏంది మీరు చేసే చర్యలు ఎట్లున్నాయి మొత్తం రియల్ ఎస్టేట్ బ్రోకర్ దాని దాన్నేనా ఫార్మాసిటీ ఎందుకు వచ్చిందండి ఫార్మాసిటీ మాకు మా మా ప్రభుత్వంలో ఎందుకు వచ్చింది ఫార్మాసిటీ వైడ్ వి బ్రింగ్ ఫార్మాసిటీ ఆల్ అనుకోకుండా కొన్ని ప్రాంతాలకు కొన్ని రాష్ట్రాలకు కొన్ని సందర్భాలు కలిసి వస్తాయి భారత ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి నెహ్రూ గారి ప్రభుత్వంలో ఈ ఫిలకు వ్యాధి కలరా వ్యాధి వ్యాపించి ప్రజలు ఇబ్బడి ముబ్బడిగా చచ్చిపోయేది ఎట్లా అంటే దీనికి ప్రాపర్ మెడికేర్ లేదు ఎక్కడికక్కడ లోకలైజ్డ్ ప్రొడక్షన్స్ ఉండాలని చెప్పి ఐడిపిఎల్స్ అని పెట్టినారు కొన్ని కీలక రాష్ట్రాలలో పెట్టిండ్రు అందులో మన దృష్టి ఆ టైంలో హైదరాబాద్ కూడా ఐడిపిఎల్ వచ్చింది ఐడిపిఎల్ యొక్క అని దాంట్లో నుంచి కొంతమంది నేర్చుకొని బయటకు వచ్చి డాక్టర్ అంజరెడ్డి కూడా ఐడిపిఎల్ ఎంప్లాయ్ బయటికి బయటకు వచ్చి వాళ్ళు స్వయంగా పెట్టి చాలా విస్తరించారు చాలా అంటే చాలా విస్తరించారు ఆయన దగ్గర ఆంజరెడ్డి దగ్గర పనిచేసినప్పుడు బయటకు వచ్చి వాళ్ళు పెట్టుకొని వాళ్ళు విస్తరించారు ఇట్లా ఏమైపోయింది హైదరాబాద్ హ్యాస్ బికమ్ ఏ మెడికల్ హబ్ ఫార్మా హబ్ ఒక ఆయన వచ్చి నాకు డబ్బులు బాగున్నాయి కాబట్టి నేను పదివేల కోట్లు పెట్టి పరిశ్రమ పెడతాను నడవది ఎలా పెడతాంటే అంటే పెడతా అంటే దానికి ఎక్కువ కావాలి అంటే ఆ ఎంప్లాయీస్ ఆ టెక్నీషియన్సు ఆ కథ కార్ఖాన ఎక్కడైతే ఉంటుందో అక్కడ సక్సెస్ అవుతుంది అట్లా ఏమైంది ఫార్మా యొక్క ఎక్కువ బిల్డ్ అయింది హైదరాబాద్లో ఫార్మా యొక్క ఎక్కువ బిల్డ్ అయిన ద్వారా చాలా ఇబ్బడి ముగ్గుడిగా కంపెనీలు వచ్చినాయి ఇక్కడ అసలు వన్ థర్డ్ వరల్డ్కు మన జినోమ్ వ్యాలీ నుంచే వ్యాక్సిన్ సప్లై అవుతుంది ఇలా వన్ థర్డ్ ఆఫ్ ద వరల్డ్ హైదరాబాద్ జినోమ్ వ్యాలీ నుంచే వ్యాక్సిన్ సప్లై అవుతుంది అట్లా ఎప్పుడో ఉన్న బయాలజికల్ ఈవెంట్స్ ఆ రాజుగారు స్థాపించినారు ఆ కాలం నూట నాలుగు సంవత్సరాల క్రితం